ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లులందరూ కూడా ఎదురుచూస్తున్న మొట్టమొదటి పథకం ఏదైనా ఉందంటే అది గతంలో ammavadi పథకం. ఇప్పుడు పేరు మార్చారు కాబట్టి కూటమి ప్రభుత్వంలో దాని పేరు తల్లికి వందనంగా మార్చడం జరిగింది. స్కూలుకు వెళ్ళే ప్రతి ఒక్క విద్యార్థినికి కూడా ఎంతమంది పిల్లలైతే ఒక తల్లికి చదువుకుంటూ ఉంటారో అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులు అనేవి ఇస్తామంటూ కూటమి ప్రభుత్వం అయితే మేనిఫెస్టోలో హామీగా అయితే సూపర్ సిక్స్గా పేర్కొంది. ఈ హామీ అమలుకు సంబంధించి ఎన్నో మార్గదర్శకాలు అయితే రెడీ చేస్తున్నారు. వాటిల్లో కొన్నిటిని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి ఇవ్వరా అనేది కూడా తెలుసుకుందాము. ఎందుకంటే చాలామంది ప్రైవేట్ స్కూల్ వారికి ఇవ్వరు అని వినిపిస్తుంది. మరి ఇస్తారో ఎవరో అని అది కూడా క్లియర్ కట్గా ప్రూఫ్తో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో ammavadi పథకంలో భాగంగా గతంలో వైసీపీ ప్రభుత్వం ammavadi పథకాన్ని తీసుకువచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం talliki vandanam అని తీసుకురావటంతో చాలామంది ఇది గుర్తుపెట్టుకోవటానికి కష్టమవుతుంది. అందరికీ కూడా నోట్లో నానుతున్న పదం ammavadi అంటూ ఉంటారు. ఈ talliki vandanam పథకంలో భాగంగా ప్రతి ఒక్క వ్యక్తి ఒక విద్యార్థికి అంటే కుటుంబంలో ఎంతమంది చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలైతే వేస్తామంటూ ఎన్నికల్లో హామీలుగా చంద్రబాబు నాయుడు గారైతే పేర్కొంటూ చెప్పటం జరిగింది. అయితే దానికి సంబంధించిన కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాల్సి ఉంటుందని చెబుతూ ఉన్నారు. అందులో ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు ఉంటారో ఆ విద్యార్థికి సంబంధించి ఏదైతే ఈ ఆధార్ కార్డు ఉంటుందో తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో చదువుతూ ఉండాలి. దాంతోపాటు ఎవరైతే తల్లులు ఉంటారో వారు తప్పనిసరిగా రేషన్ కార్డు, తల్లితో పాటు తప్పనిసరిగా విద్యార్థి కూడా ఉండాల్సి ఉంటుంది. ఇక ఎంతమంది విద్యార్థులు ఉంటారో అంతమందికి కూడా ఈ డబ్బులు అనేవి వస్తాయి కాబట్టి వాళ్ళందరి పేర్లు కూడా రేషన్ కార్డులో తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. ఇదే ప్రాథమికంగా ఉంటుంది. ఎందుకంటే దారిద్ర్య రేఖకు దిగువగా ఉండి ఎవరైతే కుటుంబాలు ఉంటారో వాళ్లకు మాత్రమే ఈ పథకం ఇవ్వాలని ముఖ్య ఉద్దేశం. దీనిలో భాగంగానే మనకి ఏదైతే ఈ రేషన్ కార్డుగా ఉంటారో వాళ్లకు మాత్రమే ఈ పథకం అనేది వస్తుంది. ఇక తప్పనిసరిగా విద్యార్థికి తల్లికి ఆధార్ కార్డు ఉండాలి. వీళ్ళందరూ కూడా ఆధార్ కార్డులు ఆంధ్రప్రదేశ్లో ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా ఏ మూల చదువుకున్నా కానీ talliki vandanam పథకం ద్వారా డబ్బులు రావటం జరుగుతుంది. ఏపీలో ఉండే పిల్లలు పక్క రాష్ట్రాల్లో చదువుతూ ఉంటారు, వాళ్లకు మాత్రం వచ్చే అవకాశం అనేది తక్కువగా ఉంటుందని తెలుపుతున్నారు.
ప్రజెంట్ అయితే ఏపీలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ పథకానికి అప్లికేబుల్ చేయడం జరుగుతుంది. దీనిని తీసుకుంటే తప్పనిసరిగా ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళకి చైల్డ్ ఐడి అనేది ఉంటుంది. స్కూల్ యాజమాన్యం వాళ్ళు ఈ స్కూల్ ఐడిని క్రియేట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు తెలుసుకోవాలనుకుంటే చైల్డ్ ఐడి మీరు అడిగితే మాత్రం స్కూల్ యాజమాన్యం చెప్తారు. ఒకవేళ మీకు స్కూల్ ఐడి అనేది అవసరం లేదనుకుంటే ఏమీ ఇబ్బంది లేదు. స్కూల్ ఐడి ఉన్నా లేకపోయినా కానీ మనీ అనేది వస్తుంది. ఇదొక పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. దాని తర్వాత తప్పనిసరిగా తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఎన్పిసి లింక్ అనేది అయి ఉండాలి. అప్పుడు మాత్రమే మనకి అకౌంట్లో పెడితే పదిహేను వేల రూపాయల డబ్బులు అనేవి రావటం జరుగుతుంది. సమాజంలో వస్తున్న సమాచారం ఏంటంటే రేషన్ కార్డులో ఇద్దరు పిల్లలకు మాత్రమే వస్తుంది మొదటిగా అంటున్నారు. ఇది నిజంగా వాస్తవంతో చూడవలసిన ఉంటుంది. గతంలో కూడా వైసీపీ ప్రభుత్వం ఇలానే చేశారు, కానీ ఒకరికి మాత్రమే ఇవ్వటం జరిగింది. ఒకసారి మాత్రం అలా కాకుండా రేషన్ కార్డుకి ఇద్దరు ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా ముప్పై వేల రూపాయలు అంటే పదిహేను వేలు పదిహేను వేలు చొప్పున జమ చేయడం జరుగుతుంది అంటున్నారు. ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ అన్నీ కూడా సిద్ధం చేసుకొని ఉండాలి. దాంతోపాటు ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే కుల ధృవీకరణ పత్రం అనేది కంపల్సరీగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీ దగ్గర పెట్టుకోండి. ఇవన్నీ కూడా మన స్కూల్లో యాజమాన్యం వాళ్ళు అడుగుతారు. దానితో పాటు గ్రామంలో సచివాలయంలో అధికారులు కూడా అడగటం జరుగుతుంది. వాళ్ళు మీ డేటా యొక్క వెరిఫికేషన్ వాళ్ళకి వెరిఫికేషన్ సర్వే కోసం అయితే రావటం జరుగుతుంది. అక్కడ మీరు తప్పనిసరిగా అయితే ఇవి ఇవ్వాల్సి ఉంటుంది. డాక్యుమెంట్స్ అయితే అన్నీ కూడా మీ దగ్గర పెట్టుకోండి. ఇక్కడ రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది విద్యార్థులు ప్రైవేట్ స్కూల్లో చదివిస్తూ ఉంటారు. అటువంటి వారికి ఈ talliki vandanam పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు వస్తుందా రాదా అంటే మాత్రం గత వైసీపీ ప్రభుత్వం అయితే మాత్రం ఏ స్కూల్లో చదివినా కానీ ఈ పథకాన్ని అయితే ammavadi రూపంలో అమలు చేసింది. కాబట్టి ఈసారి కూడా ఈ talliki vandanam పథకం ద్వారా కూటమి ప్రభుత్వం అయితే ఆపదనే చెప్తూ ఉన్నారు. స్కూల్లో దాదాపుగా ఏ స్కూల్ అయినా ప్రైవేట్ స్కూల్ అయినా గవర్నమెంట్ స్కూల్ అయినా కానీ పదిహేను వేల రూపాయలు అయితే విద్యార్థులకైతే వేయటం జరుగుతుందని చెప్తున్నారు. మ్యాక్సిమం ఏంటంటే ప్రభుత్వం స్కూల్లో పిల్లలకైతే మాత్రం ఈ డబ్బులు అనేవి కొంచెం తొందరగా పడతాయి. ప్రైవేట్ స్కూల్లో చదివే విద్యార్థులకైతే కొద్దిగా లేట్గా పడే అవకాశం అయితే ఉంటుంది. ఒక ఐదు పది రోజులు తేడాతో అందరికీ కూడా డబ్బులు అనేవి వేస్తామని చెప్తూ ఉన్నారన్నమాట. దీనికి సంబంధించి కూడా మనకు కొన్ని ఎస్టీ యూనియన్ కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. జూలై ఎనిమిదవ తేదీన ప్రభుత్వం పాఠశాలలో చదివే పిల్లలకు మాత్రమే ఈ talliki vandanam పథకాన్ని వర్తింపచేయాలి అంటూ ఎస్టీ వర్గానికి చెందిన వాళ్ళు ఎన్టీఆర్ జిల్లాకి సంబంధించిన అధ్యక్షులైతే ప్రభుత్వాన్ని అయితే కోరారన్నమాట. మండల శాఖ సభ్యత్వ కార్యక్రమంలో భాగంగా ఆయనైతే ఈ విధంగా స్టేట్మెంట్ చేయడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం జీవో నెంబర్ నూట పదిహేడును ఇచ్చిందని, అది విద్యారంగాన్ని సర్వనాశనం చేసిందని ఆయనైతే పేర్కొన్నారు. జీవోని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారన్నమాట. ఇక పన్నెండవ పీఆర్సీని వెంటనే ప్రకటించాలని ఆయన కోరటం జరిగింది. కార్యక్రమంలో చాలా ముఖ్య నేతలైతే పాల్గొన్నారు. ఆయన అయితే చేసిన స్టేట్మెంట్ ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన అధ్యక్షులు అయితే ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు మాత్రమే ఇవ్వాలి ఈ talliki vandanam పదిహేను వేల రూపాయలు అంటూ ఆయనైతే రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సూచన ఇవ్వటం జరిగిందన్నమాట. మ్యాక్సిమం ప్రజెంట్ అయితే చూడాలి, అన్ని స్కూల్ చదివిన వాళ్ళకైతే గతంలో అయితే వైసీపీ ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి మ్యాక్సిమం అందరికీ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాకపోతే ప్రిఫరెన్స్ అనేది గవర్నమెంట్ స్కూల్కి ఇస్తారని, గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థులు చాలా పేదవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈ పథకం ద్వారా కొంతమేరకు ఆర్థికంగా కొంత పౌష్టిక ఆహారం విద్యార్థులకు సంబంధించి మంచి సౌకర్యాలను కల్పించి ఇంకా మెరుగైన అందించాలనే దృక్పథంతో ప్రభుత్వం వాళ్ళు వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని భావిస్తుంది. డ్రాప్అవుట్లు చాలామంది స్కూల్కు వెళ్లకుంటే ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి స్కూల్కి వెళ్ళాలంటే డబ్బులు అనేవి అవసరం అవుతుంది. కాబట్టి వాళ్ళ పిల్లల్ని చదివించకుండా ఇంటి దగ్గరే పని నిమిత్తం డబ్బులు సంపాదించే విధంగా పనికైతే పంపిస్తూ ఉంటారు. ఇటువంటివి అయితే జరగకూడదని ఈ పథకం అయితే తీసుకువస్తున్నారు. కాబట్టి అలాంటి డ్రాప్అవుట్స్ అనేవి కూడా తగ్గించేందుకు ప్రభుత్వం అనేది పరుగులు పెడుతుంది. అలాగే డ్రాప్అవుట్స్ అనేవి తగ్గించే వాళ్లకు కూడా ఎవరైనా గార్డియన్ కింద చేర్చుకొని వాళ్ళను సంరక్షకులుగా ఉండి వాళ్ళు కూడా ఈ పథకం ద్వారా డబ్బులు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా పిల్లలను చదివించే విధంగా ఈ పథకాన్ని అయితే ప్రారంభం చేయబోతున్నారు. ఏదేమైనా అప్పటికి పిల్లలు అయితే చదివించాలి. ఇది చదివిస్తేనే వస్తుంది, చదివించకపోతే మాత్రం ఇది మాత్రం రాదు, గుర్తుపెట్టుకోండి. స్కూల్కి అయితే ఖచ్చితంగా పంపించాలి. మరి ఈ పథకం అనేది ఎప్పుడు వస్తుంది? చాలామంది వెయిట్ చేస్తున్నారు. చాలామంది ఈ పథకం డబ్బులు ఎప్పుడు వస్తాయని అడుగుతున్నారు. ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి మనకి జనవరి లేదా ఫిబ్రవరి నెలలో పడతాయి. ఎందుకంటే జూన్ నెలలో మనకి ఎలక్షన్స్కి సంబంధించి రిజల్ట్ వచ్చాయి, కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఈ వెంటనే బడ్జెట్ పెట్టాలి. ఆ తర్వాత ఏ ఏ పథకానికి ఏం కేటాయించాలి ఇదంతా కూడా ప్రాసెస్ కాబట్టి ఆలోపు జనవరి అంటే మనకి టైం ఉంటుంది. కాబట్టి ఆ టైంలో ఈ డెబ్బై ఐదు శాతం హాజరు అక్కడ కండిషన్ జగన్ గారి ప్రభుత్వం ఏ విధంగా పెట్టారో ఆ రోజు ఆ యొక్క విద్యార్థులకు డబ్బులు అనేవి వాళ్ళ యొక్క అకౌంట్లోకి జమ చేసే విధంగా చూస్తుంది. దీనిలో మార్పులు చేర్పులు అయితే కొద్దిగా జరుగుతాయి.
ఏవి ఏమైనప్పటికీ జరిగే అవకాశం అయితే తక్కువగా ఉన్నాయి. మ్యాక్సిమం మాత్రం మార్పులు చేర్పులు అనేవి జరుగుతాయి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది ప్రజెంట్ తల్లికి వందనానికి సంబంధించిన సమాచారం. జనవరిలో సంక్రాంతి నాటికి ప్రతి ఒక్క తల్లి ఖాతాలోకి జమ అవుతాయి. దీని మీద ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.